నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. సీనియర్ ఎన్టీఆర్ గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా అక్కడ ఎన్టీఆర్ ఘాట్లో అందరూ అంటే కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వెళ్ళి నివాళులు అర్పించడం జరుగుతుంది. సో అక్కడ ఒక ఫ్లెక్సీ అనేది బాలయ్య బాబు తీపిచ్చేశారు అనేటువంటి టాక్ వినిపిస్తోంది. అంతేకాకుండా ఈరోజు వర్ధంతి సందర్భంగా వైఎస్ఆర్సీపీ వాళ్ళు రక్తదాన శిబిరాలని అలాగే హెల్త్ క్యాంప్స్ని కూడా కండక్ట్ చేశారు. ఇంకోవైపు వైసీపీ వాళ్ళందరూ కలిసి అంబేద్కర్ విగ్రహావిష్కరణ సందర్భంగా ఇలా రక్తదాన శిబిరాలని హెల్త్ క్యాంప్స్ని కావాలని పెట్టారనేటువంటి వార్తలు వినిపిస్తున్నాయి. ఈ అంశాలకు సంబంధించి మనతో మాట్లాడడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు టీటీడీపీ స్పోక్స్ పర్సన్ SuryaDevaraLatha గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ హైదరాబాద్లో ఎన్టీఆర్ ఘాట్లో నందమూరి కుటుంబ సభ్యులందరూ అభిమానులందరూ కూడా ఎన్టీఆర్ ఘాట్ని సందర్శించి నివాళులు అర్పిస్తున్నారు. అక్కడ బాలయ్య బాబు వచ్చిన తర్వాత ఒక ఫ్లెక్సీని తీపిచ్చేశారు, చాలా సీరియస్ యాక్షన్ తీసుకున్నారు, ఇమీడియట్గా తీసుకున్నారు అనేటువంటి టాక్ వినిపిస్తోంది. అసలు ఈ అంశానికి సంబంధించి అసలు ఏం జరిగిందంటారు అక్కడ?
ఈరోజు పొద్దున అది జరగటం కూడా బాధాకరమైన విషయమే. కాకపోతేనండి అక్కడ వాళ్ళు నందిపాటి మురళి అనే ఒక ఫ్లెక్సీ అతను వేసుకున్న విధానం అండి, ఎన్టీఆర్ పే లెటర్స్ కూడా చిన్నవి. ఎవరి కోసమైతే నువ్వు వర్ధంతికి నువ్వు సంతాపం తెలియజేయాలనుకున్న వ్యక్తికి అతని లెటర్స్ చిన్నవి, నీ పేరు పెద్దది. నందిపాటి మురళి అనేది రెడ్ దీంతో కూడా హైలైట్ చేసి చాలా పెద్ద అక్షరాలు వేసుకొని ఎంట్రన్స్లో వేసుకున్నారు. అలా అనుకుంటే ప్రతి వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ లాగానే అది అది అప్పుడు మేము ఇప్పుడు పార్టీ నాయకులు ఉంటారు, కార్యకర్తలు వెళ్తారు, ఫ్యామిలీ మెంబర్స్ వస్తారు, అభిమానులు వస్తారు, చాలా రకాల వాళ్ళు వచ్చి ఆయన మీద అభిమానముగానే ఆ రోజు ఆయన స్మరించుకోవటానికో అక్కడికి వెళ్తాం. సో నీ పేరు నీ ఇది చూడటానికి కాదు కదా. సో నువ్వు అక్కడ ఆ పర్పస్కి అదే నువ్వు వాడుకునే విధానం.
సో యాక్చువల్లీ ఆయనతో పాటు ఇంకో ఇద్దరు పేర్లు కూడా ఉన్నాయి, కుమార్ యాదవ్ అండ్ నరసింహారావు. వాళ్ళ పేర్లు పింక్ కలర్ లో నార్మల్ గానే ఉన్నాయి. ఈ నందిపాటి మురళీదే
అక్కడ ఆశ్చర్యమైన విషయం ఏంటంటే అండి, ఎన్టీఆర్ లెటర్స్ చిన్నవి, ఎన్టీఆర్ అక్షరాలు చిన్నవి, ఇతని లెటర్స్ పెద్దవి. అసలు ఏంటి నీ ఉద్దేశం ఏంటి? అసలు ఏమైనా నువ్వు అక్కడ ఏమైనా ఇది తీసుకొని రెంట్ కట్టుకొని బోర్డు ఏమైనా పెట్టావా? తెలంగాణ గవర్నమెంట్ దగ్గర పర్మిషన్ తీసుకున్నావా? లేదంటే ఎన్టీఆర్ ఏమైనా నీకు ఇచ్చేసారా? నీ సొంత ఇది ఫ్లెక్సీలు వేసుకొని అదేమైనా యాడ్ బోర్డు అనుకున్నాడా? కాదు కదా. ఇప్పుడు అందరికీ అభిమానం ఉంటుందండి. కాకపోతే మేము ఇప్పుడు మాలాంటి వాళ్ళం వెళ్తాం, ఎవరు ఇతను ఇట్లా చేశాడు అనుకుంటా. కాకపోతే అతను Balakrishna గారు రియాక్ట్ అయ్యారు. ఆయన కూడా రియాక్ట్ అవ్వకపోతే అండి ఎవరు అడిగేవాళ్ళు కాదు కదా. ఆయన రియాక్ట్ అవటమే కరెక్ట్. ఆ రియాక్ట్ అయ్యారు కాబట్టే ఇప్పుడు మాలాంటి వాళ్ళు అందరి మనోభావాలకు కూడా కొంచెం విలువిచ్చిన వాళ్ళు అవుతారు కదా. అది రాంగ్ పర్సన్స్, ఆ రాంగ్ మెసేజ్ వెళ్తుందండి. అట్లాంటి బోర్డ్స్ పెట్టి నీ పబ్లిసిటీకి యూస్ చేసుకునే విధానాలు వేరే ఉంటాయి.
నువ్వు ఆయన గురించి నువ్వు స్మరించుకోవాలనుకున్న ఆయనకి ఆయన ఫోటో ఉండాలి, ఆయన పేరు కనపడాలి. నీ లెటర్స్ నీ పేరు వేసుకో, చిన్నది వేసుకో, ఓ పక్కకు వేసుకుంటారు. ఆయనదేమో ఒక పక్కకేసి చిన్న లెటర్స్ వేసి నీ పేరు పెద్దదిగా వేసుకొని ఏమని ఎందుకోసం అది ఎవరూ ఒప్పుకోరండి, సహించ విషయం కూడా కాదు అది.
అంటే ఆ ఫ్లెక్సీ తీయించిన తర్వాత కూడా అభిమాని చాలా గోల గోల చేశారు అక్కడ NTR Ghat దగ్గర అని కూడా అంటున్నారు.
గోల చేస్తేనండి ప్రజలు ఉన్నారు, అభిమానులు ఉన్నారు, పార్టీ వాళ్ళు ఉన్నారు, ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, ఎవరూ తప్పని ఖండించలేదు. అది Balakrishna గారు చేసింది కరెక్ట్ అండి. చేయకపోతే ఇప్పుడు అందరూ ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు ఒకళ్ళు చేశారు, నెక్స్ట్ ఇంకొక ఇయర్కి ఇంకో పది మంది పెడతారండి. అది వాళ్ళ సొంతకి వాళ్ళ పబ్లిసిటీ కోసం ఎంచుకున్న స్థలమా అది?
ఈ కార్యక్రమం కూడా అలాంటిది కాదు కదా.
కాదు కదా. ఓన్లీ ఎన్టీఆర్ గారు స్మరించుకోవటానికి వస్తారు ఆ రోజు అక్కడికి. నువ్వు అక్కడ నీ పేరు నీ పలుకుబడి చూపెట్టుకోవటానికి ప్లేస్ కాదు అది. నువ్వు అలా కావాలనుకుంటే ఒక ఎక్కడ బంజారా హిల్స్లోనో జూబ్లీ హిల్స్లోనో ఒక ఫ్లెక్సీ వేసుకొని పెద్ద పోస్టర్ కట్టుకొని రెంట్ కట్టుకో కట్టుకో నీ పేరు వేసుకో, నువ్వే వేసుకో. అంతేగాని నువ్వు అక్కడికి వచ్చి అది చేయటం కరెక్ట్ కాదు కదా.
అంటే ఆ ఫ్లెక్సీ మీద Balakrishna గారి ఫోటో కూడా లేకపోవడం వల్ల నా అంత సీరియస్గా రియాక్ట్ అయ్యారని కూడా ఇంకొంతమంది కామెంట్స్ చేస్తున్నారు. దాని గురించి మీరు ఏమంటారు?
నేను అనుకుంటానండి Balakrishna గారు అట్లా అంత అట్లా ఆలోచించే వ్యక్తి కాదండి. ఓన్లీ అక్కడ మాలాంటి వాళ్ళకి చూస్తేనే బాధేస్తుంది. ఏంటి ఎన్టీఆర్ గారి వర్ధంతి, ఎన్టీఆర్ గారిని స్మరించుకునే రోజు, ఆ రోజుల్లో అలా ఇది అవ్వటం అనేది రాంగ్ అండి. అది దాని గురించి నే మేమందరం కూడా ముక్త కంఠంతో అది ఖండించడానికి ప్రిపేర్గానే ఉన్నాం. అసలు అది కరెక్ట్ ప్లేస్ కాదండి, మెయిన్ అది కరెక్ట్ ప్లేస్ కాదు.
అవును. సో అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్లో జనవరి పంతొమ్మిదో తారీఖున అంబేద్కర్ విగ్రహావిష్కరణ చేయబోతున్నారు గవర్నమెంట్ వాళ్ళందరూ కలిసి. సో దానికోసమని ముందు రోజు పద్దెనిమిదో తారీఖున ఆ విగ్రహావిష్కరణ చేస్తున్నాం కాబట్టి అంబేద్కర్ గారిది, దాని సందర్భంగా రక్తదాన శిబిరాలు, లేకపోతే పెద్ద పెద్ద అంటే వయసు పైబడిన వాళ్ళకి అంటే సీనియర్ సిటిజన్స్కి హెల్త్ క్యాంప్స్ కూడా కండక్ట్ చేస్తున్నారని వార్తలు వస్తున్నాయి. అంటే ఎన్టీఆర్ గారి వర్ధంతి రోజునే ఇలాగా రక్తదాన శిబిరాలు లేకపోతే ఈ హెల్త్ క్యాంప్స్ పెట్టాల్సినంత అవసరం ఏముందంటారు వైసీపీ వాళ్ళు? ఏదైతే విగ్రహావిష్కరణ జరుగుతుందో ఆ రోజే పెట్టుకోవచ్చు కదా, దీని గురించి మీ స్పందన ఏంటి?
హాస్యాస్పదం అండి. అసలు ఏదో ఆకాశాన్ని చూసి నేను ఉమ్మితే నాకు బాగుంటుంది, ఏదో ఆకాశం చాలా బ్రైట్గా ఉంది అని చేశాడు అనుకోండి, అతని ముఖం మీద పడుతుంది, సూర్యుని చూసి ఉమ్మేసుకున్నట్లు. అదేలాగా ఎన్టీఆర్ స్థాయి ఏంటి, నువ్వు చేసేదేంటి? ఓకే, అంబేద్కర్ గారి విగ్రహం పెట్టడం మంచిదే, ఆయనకు వర్ధంతి జరుపుతున్నాం, జయంతీలు జరుపుకుంటున్నాం, ఆ రోజులో ఆయనకి మనం అందరం గుర్తు చేసుకుంటున్నాం, స్మరించుకుంటున్నాం, నివాళులు అర్పిస్తున్నాం, ప్రతి చోట జరుగుతాయి, అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నాం.
అవును, నివాళులు కూడా అర్పిస్తున్నారు.
ఒక దళిత నాయకుడిగా ఆయన్ని మనం అందరం చెప్పుకుంటున్నాం. ఈరోజు రాజ్యాంగం కూడా ఆయన రాజ్యాంగం ఫాలో అవుతున్నాం కాబట్టి ప్రతిసారి మనం ఆయన గుర్తు చేసుకుంటున్నాం.
అవును.
సో దానికని మీరు రేపటికి పెట్టుకున్న ప్రోగ్రాం, సో ఇది ఎయిటీన్త్ ఎన్టీఆర్ గారి వర్ధంతి ఎయిటీన్త్, నైన్టీన్త్ పెట్టుకున్న ప్రోగ్రామ్. సో నైన్టీన్త్ పెట్టుకునేది నువ్వు బిఫోర్ డేనే నువ్వు సెలబ్రేషన్ స్టార్ట్ చేసావు అని అంటే ఆ దానికోసం రక్తదానము నువ్వు డైవర్ట్ చేయాలని చూస్తున్నావు. ఎన్టీఆర్ గారిని డైవర్ట్ చేసి నీ ఫై నీ పార్టీకి పబ్లిసిటీ కోసం చూస్తున్నావు. నీ పార్టీ ఎంత అసలు ఎన్టీఆర్ గారితో పోల్చుకుంటే నందమూరి తారక రామారావు గారితో ఆయన ఒక చరిత్ర, ఒక హిస్టరీ. ఆయనతో నువ్వు నీ పార్టీని ఇది చేసుకోవాలనుకుంటే ఓన్ చేసుకొని మనం పబ్లిసిటీ మనం కొంచెం డైవర్ట్ చేద్దాం ఎన్టీఆర్ గారు. ఎన్టీఆర్ గారికి నువ్వు ఈరోజు ఇచ్చే పబ్లిసిటీ ఏమీ లేదు, కొత్తగా నువ్వు ఇస్తే వచ్చేది ఏం కాదు. ఆయన తెలుగు వాడు, పార్టీలకు అతీతంగా తెలుగు వాళ్ళు ఎవరుంటే వాళ్ళు ఎన్టీఆర్ని ఆయన ఉంటే ఇలా ఉండేది, ఆయన ఉన్న రోజులు ఇలా ఉన్నాయి, ఆయన మూలాన ఇంతమంది బాగుపడ్డాం, ఆయన మూలాన ఇలాంటివి మహిళలకి చదువుకునే కానీ చదువుకోవటానికే కానివ్వండి, మహిళా యూనివర్సిటీలే కానివ్వండి, వృద్ధులకి పెన్షన్ ఆ రోజుల్లో ముప్పై రూపాయలు స్టార్ట్ చేసింది, పెన్షన్ అంటూ స్టార్ట్ చేసింది ఎన్టీఆర్ గారి టైంలో. థర్టీ రూపీస్తో స్టార్ట్ చేశారు ఆ రోజుల్లో. ఈరోజు ఇంతంత వస్తున్నాయి. ఆ పక్కా గృహాలు కానివ్వండి, ఆయన మో ఒకటే ఒకటి ఆలోచించాడు, తిండి, గూడు, గుడ్డ, ఈ మూడు ప్రజలకు అందాలనేది ఆయన ఆలోచన. అలాంటిది ఆయన బతుకున్నప్పుడు టైంలో మనం అందరం మేము ఆ జనరేషన్లో లేకపోయి ఉండొచ్చు, కానీ ఈరోజు మేము వింటూ కూడా ఉంటే ఆ రోజుల్లో ఎంత ఆలోచించారా? పటేల్ పట్వారీ వ్యవస్థ అనేది రద్దు చేయబడింది. సో మొత్తం ఇండియా మొత్తం స్వతంత్రం వచ్చినా తెలంగాణలో లేదు, ఎందుకంటే బానిసత్వ బతుకులు ఉండేవి ఇక్కడ. పటేల్ పటేల్ పట్వారీ వ్యవస్థని రద్దు చేశారు. ఆయన ఆయన చేసిన తర్వాతే ఇక్కడ స్వతంత్రం అనేది వచ్చింది. ఒక బీసీలకు కానివ్వండి, మైనారిటీలకు కానివ్వండి, ఎస్సీలు, ఎస్టీలు అందరికీ సమానంగా ఆయన హక్కులు కల్పించినారు. ఆ రోజుల్లో యువతని ప్రోత్సహించారు.
అవును, ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే సీనియర్ ఎన్టీఆర్ గారి పేరు మీద ఉన్నటువంటి యూనివర్సిటీ నేమ్ కూడా ఆయన చేంజ్ చేయడం జరిగింది.
యువతని ప్రోత్సహించి
అది సీనియర్ ఎన్టీఆర్ గారిని అవమానించినట్టే అందరూ భావించాం కూడా. సో అదే అంటే వర్ధంతి రోజున ఆయన ఇలాంటి కార్యక్రమాలు పెట్టడం అనేది నిజంగానే మీరు అన్నట్టు హాస్యాస్పదమే. అది ఆయన విజ్ఞతకే వదిలేస్తే ఆయనే ఆలోచించుకుంటారు. And thank you so much for spending your valuable time with us, Latha garu.
thank you.